విద్యాలయాలను ఏర్పాటు చేశారు అదేవిధంగా మహాత్మా అంబేద్కర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి సతీమణి అయినటువంటి రమాదేవి అమ్మగారు యొక్క జన్మదినాన్ని కర్మదినాన్ని రెండు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలన్నీ ముఖ్యంగా ఈవీ ఈ మా యొక్క శిలా విగ్రహాలను సావిత్రిబాయి పూలే తర్వాత రమాదేవి శిలా విగ్రహాలను డోన్ పట్టణంలో శ్రీ నకలబిడ్డ శ్రీనివాసులు నాగేశ్వరరావు యాదవ్ గారి సౌజన్యంతో రెండు విగ్రహాలను పలు కాశ్య విగ్రహాలను పెద్ద విగ్రహాలను ఇప్పిస్తామని చెప్పి తెలియజేసినారు దేశవ్యాప్తంగా విగ్రహాలను ఇప్పించడంలో నకల్బిడ శ్రీనివాసులు జాతీయ ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు యాదవ్ గారు ఎన్నో విగ్రహాలను ఇప్పించినారు అందులో భాగంగా మొట్టమొదటిసారి రాష్ట్రంలో డోన్లో శిలా విగ్రహాలను రమాదేవి తర్వాత అంబేద్కర్ సావిత్రిబాయి పూలే విగ్రహాలను డోన్ పట్టణంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఆర్పిఐ ఆర్పిఐ పార్టీ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు హుసేనప్పన్న గారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు భూమా నాగన్న గారు తర్వాత ఆర్పిఐ పార్టీ రాష్ట్ర నాయకులు విజయ్ విజయ్ విజయభాస్కర్ గారు తర్వాత అదేవిధంగా గోపాల్ గారు కొద్దయ్య గారు శివయ్య గారు రవిశేఖర్ గారు తర్వాత బీసీ సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి గారు వారి అనుచరులు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ముఖ్యంగా ఆ ఉత్సవ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన అధ్యక్షులు శ్రీ రాంపల్లి శ్రీన్ గారు నిన్ననే ఆయనకు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది ఆయన విగ్రహాలు పెట్టినరోజు తన వందు ప్రదర్శనను ఉచితంగా అందిస్తారని చెప్పి శ్రీ రాంపల్లి శ్రీన్ గారు చెప్పినారు ఎందుకంటే ఉత్సవ కార్యక్రమానికి నా వంతు విద్యార్థులతో మొత్తం డోన్ పురవీధుల వెంట ఆ వారి అమ్మవార్ల విగ్రహాలను ఊరేగింపుగా తన ప్రదర్శనను అందించడానికి ఆయనకు ప్రజా సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు టీజీఆర్ఎస్ కార్యక్రమం డోన్ మున్సిపల్ కార్యాలయంలో ఇక్కడికి వచ్చి ప్రజా సంఘాల నాయకులంతా ఆ ఇద్దరు మహనీయుల విగ్రహాలను డోన్లో ఏర్పాటు చేయడానికి మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి తీర్మానం కాపీ మాకు అందించడానికి ఇక్కడికి రావడం జరిగింది మరి కొద్ది క్షణాల్లో మున్సిపల్ కౌన్సిల్గా కమిషనర్ గారికి ఇది ఇస్తూ అదేవిధంగా ఆయనకు జిల్లాకే ఆదర్శంగా స్వచ్ఛ భారత్ రాష్ట్ర అవార్డు సహిత జోన్ మున్సిపల్ కమిషనర్ గారికి కలెక్టర్ గారు అవార్డు ఇవ్వడం జరిగింది ఆ అవార్డును పురస్కరించుకొని కుషనప్పన్న గారు తర్వాత విజయభాస్కర్ గారు తర్వాత నాగన్న గారు ఆదేశాల మేరకు ఈరోజు సార్కు ప్రజా సంఘాల ద్వారా ఒక చిన్న ఎమోటోలు అందిస్తామని చెప్పి ఇప్పుడే కమ్యూనిస్టు సోదరుడు శివన్న గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నందుకు ఆయనకు కూడా ప్రజా సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము శివనన్న గారికి కూడా ఈ సభా వేదిక రావాల్సిందిగా ఆయనను కూడా ఆహ్వానిస్తున్నాము ఇది ఎందుకంటే ప్రజా సంఘాలలో సిపిఐ సిపిఎంల తరఫున శివన్న వినలేని పోరాటాలు కొనసాగిస్తూ జీవితమంత విద్యార్థి దశలో విద్యార్థులకు న్యాయం జరుగు జరిపిస్తున్న శివన్న గారిని ఈ ప్రజా సంఘాల ఐక్య వేదిక సాగరంగా వారిని ఆహ్వానిస్తున్నాము శివన్న గారికి కూడా మా బీసీ సంఘాల ద్వారా అనేక ఉద్యమ వందలను తెలియజేస్తున్నాము ముఖ్య విషయము శివన్న గారికి తెలియజేస్తున్నాము డోన్లో రమాదేవి సావిత్రిబాయి పూలే కాశ్య విగ్రహాలను డోన్ పట్టణంలో ఎక్కడైనా కానీ ఆ మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేసి ఇస్తే విగ్రహాలను ఏర్పాటు చేయడానికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి వినోదపత్రం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది ఆ యొక్క కార్యక్రమానికి ఆ అంతర్జాతీయ ఆర్గనైజేషన్ అయినటువంటి సిపిఐ అంతర్జాతీయ కామ్రేడ్ శివన్న గారు మా యొక్క ఈ విగ్రహాలకు ఏర్పాటు చేయడానికి ఆయన కూడా ముందుకు వచ్చినారు ఈరోజు సావిత్రిబాయి పూలే విగ్రహ సావిత్రిబాయి పూలే పేరు మీద యూనివర్సిటీలు ఉన్నాయి తర్వాత మహాత్మా గాంధీ సత్యమణి అస్తూరిభాయి అమ్మగారి మీద యూనివర్సిటీలు ఉన్నాయి అదేవిధంగా రామాదేవి అమ్మగారి పేరు మీద కూడా విద్యాలయాల్లో కూడా శిలా విగ్రహాలు ఏర్పాటు చేయాలా అదేవిధంగా వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా రామాదేవి అమ్మగారి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి చేస్తూ ఒక్క నిమిషంలో కార్యక్రమం చెప్తాను ఒకసారి అంబేద్కర్ గారు బ్రిటిష్ కోర్టులో తాను నలభై మందికి ఉరిశిక్ష పడితే శిక్ష కోసం పోరాడుతుంటే ఒక వ్యక్తి వచ్చి ఊర్లో నుంచి చిన్న కాగితం అంబేద్కర్ సార్ గారికి ఇస్తారంట ఆ కాగితం జోలో పెట్టుకొని మూడు గంటల పాటు పోరాటం చేసి నలభై మందిని ఉరి శిక్ష రద్దు చేసిన తర్వాత బ్రిటిష్ జడ్జి అయ్యా అంబేద్కర్ ఏంది అది కాగితం ఏమైనా రికమెండేషన్ వచ్చిందంటే ఇస్తే చూసి తన భార్య చనిపోయింది రామాదేవి అమ్మగారు పది నిమిషాల్లో దాన సంస్కారాలు చేస్తాం రావాలంటే మూడు గంటలు లాస్ట్ దశలో ఆయనకు చివరిసారి తుదిశ్వాస తుది కార్యక్రమానికి పోకుండా దేశం కోసము ప్రజల కోసము ఈరోజు నివాళి ఇచ్చిన ఆ మహానుభావుని యొక్క అమ్మవారి విగ్రహాన్ని డౌన్లో ఏర్పాటు చేయడానికి ఆర్పిఐ ఎంఆర్పిఎస్ తర్వాత శివన్న గారు విజయభాస్కర్ గారు అందరూ ప్రజాసంఘ నాయకులంతా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది కనుక ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆర్పిఐ హుసేనప్పన్న గారు ఎన్ని నిమిషాలు మాట్లాడవలసి